మన ఆంధ్రప్రదేశ్కి మరి ఎప్పటి నుంచో ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న స్టీల్ ప్లాంట్ అంటే ఉత్తరాంధ్రకే ఒక మణి మకుటంలోని ఆ పరిశ్రమ ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక కానుకగా నరేంద్ర మోడీ గారు ఇవ్వటం చాలా సంతోషం, అభినందనీయం కూడా. ముఖ్యంగా పదకొండు వేల నాలుగు వందల కోట్లు దానికి ఇవ్వటం జరిగింది, మంజూరు చేయటం జరిగింది దాని డెవలప్మెంట్కి. ఎందుకంటే అందరికీ తెలుసు, మొన్న ఒక స్టో ఒక స్టోరీ కింద కూడా ఒక ఛానల్లో వేశారు, నేను విన్నాను కూడా అది. గతంలో ఎప్పటి నుంచి ఏం జరిగిందో, ఎందుకంటే పివి నరసింహరావు గారు కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, ఆ టైం నుంచి కూడా దాన్ని అలా జరుగుతూనే వచ్చింది. అసలు ఫస్ట్లో అయితే మొదట్లో అయితే చరిత్ర చెప్పాలి అంటే ఇక్కడ వద్దు స్టీల్ ప్లాంట్ అంటే అప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఉద్యమాలు చేసి నిరాహార దీక్షలు చేసి ఎన్నో కష్టాలు పడి ఒక ఇరవై ఆరు ఎకరాల్లో ఆ స్టీల్ ప్లాంట్ అప్పట్లో తేవడం జరిగింది అనేది చెప్పడం జరిగింది, చరిత్ర ఇది. అలా జరుగుతూ దాదాపుగా ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ప్రైవేటీకరణ చేయాలి, దాన్ని దాన్ని ఎందుకంటే అది ఖర్చు మన భరించలేని శక్తిగా ఉంది అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీ అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష నాయకుడిగా కూడా కాదు, అది మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, ఉత్తరాంధ్రకి అది మగటం లేని పరిశ్రమ, అది అది ఉండాలి కంపల్సరీ అనేసి మన నాయకులు కూడా అప్పుడు పార్లమెంట్లో దానికి సపోర్ట్గా కూడా చెప్పడం జరిగింది, అది మనందరికీ తెలుసు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం రావటం జరిగింది, చాలా చాలా అభినందనీయం, సంతోషం కూడా. ఒక మన ఆంధ్రప్రదేశ్కి విజ అది వైజాగ్ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అంత పెద్ద పరిశ్రమ మన ఆంధ్రప్రదేశ్లో ఉందంటే మనకు అందరు ఆంధ్రులందరికీ కూడా, తెలుగు వారందరికీ కూడా గౌరవింపదగ్గ పరిస్థితి ఇది. ఈ రోజున నరేంద్ర మోడీ గారు చాలా పెద్ద మనసుతో, ఎందుకంటే మొన్న ఆయన వైజాగ్ వచ్చి ఎన్ని కూడా ఆయన చేతుల మీదుగా రైల్వే జోన్ కావచ్చు, ఎన్నో మరి రోడ్లు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఎన్నో ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎందుకంటే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ ఉన్న మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితిని వాళ్ళకి తెలియచెప్పి మన ఆంధ్రప్రదేశ్ కూడా దేశంలో ఒక పర్టికులర్గా ఒకటి ఉండాలి ఆంధ్రప్రదేశ్ కూడా అని చెప్పటం, దానికి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం కూడా మనం చూస్తున్నాం ఈ రోజున. అలాగే అమరావతికి కావచ్చు, పోలవరం కావచ్చు, ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. రేపు పొద్దున్న ఉపాధికి లక్షలాది మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ ఏదైనా ఉందంటే స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రలో. దాన్ని తప్పనిసరిగా మనందరం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా ఈ ఇది ఇంత పెద్ద ఎత్తున నిధులు తెచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా ప్రత్యేకించి మనం ఆంధ్రప్రదేశ్ తరఫున, తెలుగువారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, రాబో కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు, అది ప్రతి ఒక్కళ్ళు మనం అది కాపాడుకోవాలి. దాన్ని ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్, దాన్ని ఎవరైతే దాన్ని మేనేజ్ చేస్తారో ప్రతి ఒక్కళ్ళు అందులో మమేకమై పనిచేసి దాన్ని లాభాల బాటగా చూపించి ఎంతోమందికి ఉపయోగపడే ఆ స్టీల్ ప్లాంట్ని ఒక ప్రత్యేకంగా ఒక దీనిగా తీసుకోవాలని నేను చెప్పడం కూడా జరిగింది. మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి మరొక్కసారి ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.